ఇప్పుడు మనకి Vizianagaram నుంచి లీలావతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ధ్యానాభివందనాలు. ఇక్కడ ఉన్న పిరమిడ్ మాస్టర్లు అందరికీ ఆత్మ ప్రణామాలు. నా పేరు లీలావతి అండి. మేము విజయనగరం నుంచి వచ్చాము. నాకు ఫస్ట్ ధ్యానాన్ని పరిచయం చేసింది శ్రీ సీతారామరాజు గారని. ఒకరోజు పాంప్లెట్ ఇచ్చారండి, పిరమిడ్ ధ్యానం అన్నారు. పిరమిడ్ ధ్యానం అంటే ఏంటో తెలియదు. పిరమిడ్లు అంటే గీజా పిరమిడ్లు కదా, పిరమిడ్ అంటే ఏంటి, అందులో ధ్యానం ఏంటి అనుకుంటూ సాయిబాబా గుళ్ళో అప్పాజీ గారు ధ్యానం క్యాసెట్ వేసి చూపించారండి. తర్వాత సీతారామరాజు గారి ఇంట్లోనే మళ్ళీ పత్రి సార్తో పరిచయం, అక్కడి నుంచి ధ్యానం గురించి తెలుసుకోవటం, అక్కడి నుంచి రోజు ధ్యానం చేయటం జరిగిందండి. తర్వాత పత్రిజాలతో కూడా ఎన్నో అనుభవాలు ఉన్నాయండి. నాకు ధ్యానం కన్నా కూడా సర్వీస్ చేయటం ఇష్టం అండి. అలా నా నాకు సర్వీస్ చేయటానికి అవకాశం ఇచ్చింది దుర్గా పిరమిడ్ శ్రీ సూర్యకుమార్ గారు, జగపతిరాజు గారు అండి. అలాగే మళ్ళీ రామకృష్ణరాజు గారు అనమాట. రోజు ధ్యానం చేసుకుంటాం, ధ్యాన ప్రచారం చేసేవాళ్ళం. ఇప్పుడు సూర్యకుమార్ గారు.
సభకు నమస్కారం. పత్రిసారికి వేల వేల నమస్కారాలు. రాయి జగపతిరాజు గారు ఇంత అద్భుతమైన ప్రకృతి వ్యాలీలో ఇంత అద్భుతమైన ఈ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. నేను ఏడు సంవత్సరాలు మిస్ అయ్యాను. ఈ సంవత్సరం స్పెండ్ చేశాను బాగానే. మా విజయనగరంలో దుర్గా పిరమిడు మాది. ధ్యానంలోకి మా ఫ్రెండు విజయన వైజాగ్లో ఉంటారు ఆవిడ, ఆవిడ చెప్పారు ధ్యానం, ఆవిడ ద్వారా ధ్యానంలోకి వచ్చాము. వచ్చిన దగ్గర నుంచి ఇంకా పత్రి సారు పత్రి సారు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళటం, ఆయనతో స్పెండ్ చేయటం. రెండు వేల నాలుగులో వచ్చాము ధ్యానంలోకి. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ధ్యాన మహాయాగం, ధ్యాన మహాచక్రం ఏది వదలకుండా చూసాము. ఇప్పుడు ప్రస్తుతానికి మా వారు బాడీ వెకేట్ చేశారు, అందుకని మిస్ అయ్యాను. ఇదిగో ఈ సంవత్సరం మళ్ళీ మామూలుగా స్పెండ్ చేశాను. చాలా చాలా బాగుంది. రాయి జగపతిరాజు గారికి వేల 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 నమస్కారాలు. పత్రిసారికి కూడా వేల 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 నమస్కారాలు.
BuddhamSaranamGacchami.
BuddhamSaranamGacchami.